ఏప్రిల్ ఆరో తేదీ శని త్రయోదశి సందర్భంగా శ్రీ పోతిరెడ్డిపాళెం షుగర్ ఫ్యాక్టరీ దగ్గర శనేశ్వర స్వామి కర్మఫలదాత శనేశ్వర స్వామి క్షేత్రంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి తైలాభిషేకములు, ఇనబ్బాండట్లో దీపారాధన, మధ్యాహ్నం అన్నప్రసాదాలు, శనేశ్వర స్వామి యాగం జరపబడును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తైలాభిషేకం చేసుకొని ఇనబ్బాండ్ల దీపారాధన చేసుకొని అన్నప్రసాదాలు చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇటు ఆలయ సేవకులు.
ప్రశాంత్ రెడ్డి నివాసంలో ఈరోజు ఉదయం నుంచి కూడా కోలాహలంగా మారింది. కోవూరు నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం సంబంధించిన జేజేపేట, ఎల్ఐపాలెం సంబంధించిన పలువురు టీడీపీ కార్యకర్తల నాయకులందరూ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఏదైతే ఎన్నికల ప్రచారంలో ఎలా పాల్గొనాలి, ఎలా చేయాలి అనే వివరణ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా మాట్లాడి, రేపు ఏదైతే ఎన్నికల ప్రచారంలో కూడా ఎలా ముందుకెళ్లాలని వినాలని కూడా ఈరోజు కొంతమంది జేజేపేట నాయకులు కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు మరి ఈరోజు ఏంటి
ఈరోజు మేము ఫస్ట్ ఈరోజు మాకు ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మాకు కోవూరుకి కేటాయించిన ప్రశాంతమ్మని భారీ మెజార్టీతో మేము గెలిపించాలని చెప్పని అందరం అనుకుంటున్నాము, యూత్ అందరం. ఇంకోటి ఏంటంటే మాకు ప్రశాంతమ్మని కేటాయించగానే మాకు ఇందుకూరుపేట మండలంలో ఒక అమ్మవారు జాతరలు ఏ విధంగా జరుగుతాయో గ్రామాల్లో ఆ విధంగా అమ్మవారి జాతరలు ఉప్పెన పొంగెల్లాగా అందరూ బానిసంచ కాల్చుకొని అందరూ ఇంటింటికి ప్రచారం చేసుకుంటా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ రోజు దాదాపు నలభై నుంచి యాభై వేల మెజార్టీతో కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతమ్మ జెండా ఎగరేస్తామని ఖచ్చితంగా మేము గట్టిగా చెప్పగలుగుతున్నాము.
గట్టిగా చెప్తున్నాం, అందరం గట్టిగా చెప్తున్నాము.
మాకు అమ్మ కూడా ఏ గ్రామం ఏ గ్రామ నాయకుడిని ఆ గ్రామ కార్యకర్తలను కూడా మమ్మల్ని పిలిపించుకొని ఇంటికి స్వయంగా మాట్లాడుతా మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు చాలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. మేము ఖచ్చితంగా ఏ కార్యకర్త కన్నా మండలంలో ఇబ్బంది వచ్చినా మాకు ఒక్క కాల్ చేసిన కార్యకర్తలకి నాయకులకి అందరికి అండగా ఉంటామని ఖచ్చితంగా భరోసా ఇస్తున్నాము. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా కార్యకర్తలు అందరూ బయటకు వచ్చి ఇంటింటికి ప్రచారం చేసి ప్రశాంతమ్మను గెలిపించాలని చెప్పని కోరుకుంటున్నాను.
ఇప్పటికే చూస్తున్న మొత్తం వైసీపీ నాయకులు ఏదో దాదాపు వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డి ఇంటికి వెళ్ళాలంటే మూడు గేట్లు దాటుకుని వెళ్ళాలనే పరిస్థితి కూడా వైసీపీ నాయకులు మాట్లాడారు. ఈ రోజు చూస్తాం దాదాపు వందలాది మంది కూడా స్వచ్ఛంగా వచ్చి మేడం కలిసిన పరిస్థితి ఏమంటారు? వాళ్ళకి ఏం చెప్తారు సమాధానం?
ఖచ్చితంగా ప్రసన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంతమ్మకి టికెట్ కేటాయించగానే ఆయన మంచంలో కొనుక్కొని నిద్రపోతున్నాడు, బయటికి కూడా వచ్చే పరిస్థితి కూడా లేదు. ఆయనకి తెలిసిపోయింది నలభై నుంచి యాభై వేల ఓట్లతో ప్రశాంతమ్మ గారు నలభై వేల నుంచి యాభై వేల ఓట్లతో ప్రశాంతమ్మ గారు గెలుస్తున్నారని చెప్పని తెలిసిపోయింది. అందుకని ఆయన ఆయన వాళ్ళ నాయకులకు కూడా చెప్పేస్తున్నాడు, మనకి మనకి ఎలక్షన్ మనకి సాధ్యం కాదు అని చెప్పని వాళ్ళ నాయకులకే మండల నాయకులకి, వాళ్ళ గ్రామ గ్రామ నాయకులకి, మండల లీడర్లకు కూడా ఆయన పిలిపించుకొని చెప్పేసాడు, ఈ ఎలక్షన్ మనం చేయలేమని. ఖచ్చితంగా ఇక్కడ ప్రశాంతమ్మ గెలుస్తుందని చెప్పని వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులే మా ఇళ్ళకి వచ్చి చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రశాంతమ్మని నలభై వేల నుంచి యాభై వేలు ఓట్లతో మేము గెలుస్తాం. మూడు గేట్లు కాదు, ఇక్కడ ఒక్క గేటు కూడా లేదు. మీరు కావాలంటే ప్రసన్న కుమార్ రెడ్డి అయినా బయట నుంచి నిలబడుకొని చూస్తే ఒక్క గేటు ఓపెన్ చేస్తే లోపలికి వచ్చి ప్రశాంతమ్మని కలిసిపోయే విధంగానే ఇక్కడ ఉంది, కానీ ఇంకో ఏది లేదు. ఖచ్చితంగా యూత్ అందరూ ప్రశాంతమ్మని ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపిస్తున్నాము. ఇంకోటి, ప్రతి కార్యకర్తకు కూడా మాకు ఫోన్ చేసినా ఎక్కడికైనా సరే మండలంలో నాయకులు కానీ కార్యకర్తలు కూడా మేము అండగా ఉంటామని చెప్పని, మాకు అర్ధరాత్రులు ఫోన్ చేసినా మేము ఖచ్చితంగా అందుబాటులో ఉంటామని చెప్పని, మేము వాళ్ళకి సపోర్ట్ గానే ఉంటామని చెప్పని మేము తెలియజేస్తున్నాము.
కొంతమంది టీడీపీ నాయకులు కూడా ఉన్నారు.
అలా
కొంతమంది టీడీపీ నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా సార్ చెప్పండి సార్, ఏంటి ఈరోజు వైసీపీ నేతలు చేస్తున్న ఆరోపణలు ఏంటంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇంటికి రావాలంటే మూడు గేట్లు దాటుకుని రావాలి, మీరు ఎవరు కూడా కార్యకర్తలు పోలేదు అనే పరిస్థితి కూడా వైసీపీ నాయకులు కూడా ఈరోజు దాదాపు ఈరోజు చూస్తున్నాం. ఉదయం నుంచి కూడా దాదాపు వందలాది మంది కూడా మేడం ఏంటో ఏం చెప్తారు?
మీరు మీరు చూస్తున్నారు కదా, ఎన్ని గేట్లు ఉన్నాయి ఇక్కడ? ఏమైనా గేట్లు ఉన్నాయా? ఇంట్లో పోయి అవతల మేడంతో మాట్లాడి వస్తున్నాం, మేడంతో మాట్లాడొస్తున్నాం. ఆ కాల్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్ లో లిఫ్ట్ చేస్తుంది, సమాధానం చెప్తుంది. ఏ పొలిటీషియన్ ఇంతకుముందు ఆ విధంగా చేయలే, ఏ రాజకీయవేత్త చేయలే. ఆ విధంగా ఆమె ట్రీట్మెంట్ ట్రీట్ చేస్తుంది. వచ్చిన వాళ్ళకి మర్యాద కానీ ఇక్కడ అన్ని అన్ని సకల సౌకర్యాలు ఆమె చూసుకుంది. అంత బాగా ఆమె కార్యకర్తను చూసుకుంటుంది. ఇంతకాడికి మనం ఏం చెప్పగలం?
వైసీపీ నేతలు ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు అంటారు?
వైసీపీ ఏ భయపడిపోయారు, భయపడిపోయి భయపడి భయపడిపోయి ఉన్నారు. ఏం లేదు, భయంతో ఏదో ఒక రాళ్ళు వేయాలా, వాళ్ళు ఏదో అవతల వాళ్ళు రెచ్చగొట్టుకుని వాళ్ళ కార్యకర్తలకు ఏదో చేయాలా. వాళ్ళు ఇటు వస్తున్నారు, ఆడికి పోతే గేట్లు వేస్తారు, మేము అక్కడికి గేట్లు చేస్తారు. వాళ్ళు రాని కూడా చేసేదాన్ని కూడా మనుషుల్ని, వాళ్ళ కార్యకర్తల్ని, అంతే మించి ఇంకేం లేదు.
ఇది
ఎంపీ అభ్యర్థిగా కేటాయించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా ఎమ్మెల్యే కంటే కూడా భారీ మెజార్టీతో ఎంపీగా ఈసారి గెలవబోతున్నారు. మూడు లక్షల పైచిలుకు ఓట్లతో ఎంపీగా అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలవబోతున్నారు. ఆల్రెడీ సాయిరెడ్డి గారికి కూడా తెలిసిపోయింది, విజయసాయి రెడ్డి. నాకు తెలిసి మేము చిన్నప్పటి నుంచి గోళీలాట కూడా ఆడాము. మాకు ఎప్పుడు గోళీలాటలో కూడా ఎప్పుడు మాకు కనిపించలేదు, సలహాలు కూడా ఇవ్వలేదు. ఆయన మేము ఎక్కడ మేము చూడలేదు. మేము ఆయన చూసింది ఎక్కడంటే బెంగళూరులో, హైదరాబాద్ లో చూసాము. ఇక్కడైతే మేము ఎప్పుడు చూడలేదు. ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ ఎక్విజిషన్ చేశాడండి దగదర్తిలో. ఆల్రెడీ అది మొత్తం బాబు గారు మన టర్మ్ వచ్చి ఉంటే ఆయన ఆల్రెడీ ఎయిర్పోర్ట్ కూడా కట్టేసినవాడు. ఇవన్నీ ఏంటంటే ఎలక్షన్ ఫ్రెండ్స్ అండి, ఇవన్నీ వాళ్ళు వచ్చి ఇలాగ ఏమి వాళ్ళు చేసేది లేదు, పెట్టేది లేదండి. అవన్నీ కావాలి కాకపోతే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నిలబెట్టారని ఆయనకి ఆయనకి ఆపోజిట్ గా కూడా అంతే ఆర్థికంగా ఉన్న వాళ్ళు పెట్టాలని చెప్పి పెట్టారు. కానీ క్యాండిడేట్ వీక్ అండి, ఆర్థికంగా ఉండొచ్చు కానీ క్యాండిడేట్ అయితే వీక్, ఎవరు వేసే పరిస్థితే లేదు. మూడు లక్షల పై చిలుకు ఓట్లతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ నెల్లూరు పార్లమెంట్ గా గెలవబోతున్నారు. దానికి ఖచ్చితంగా మేము డంకా మోడంగా మేము చెప్పగలుగుతున్నాం అని చెప్పి చెప్తున్నాం.
కూడా ఒకటే చెప్తున్నారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇంటికి రావాలంటే మూడు గేట్లు లేవు, ఒక గేట్ కూడా లేదు. ఒక మెయిన్ గేట్ నుంచి లోపలికి డైరెక్ట్ గా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని కూడా కలిసి కలుస్తాము. కానీ కావాలని వైసీపీ నాయకులు చేస్తున్న అసత్య ఆరోపణలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో వేమిరెడ్డి ప్రశాంతి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా దాదాపు మూడు లక్షల మెజారిటీ కూడా ఎంపీ అభ్యర్థి గెలుస్తారు. కానీ ఏదైతే కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు నలభై ఐదు వేల మెజారిటీ కూడా గెలుస్తామని కూడా టీడీపీ నేతలు కూడా చెప్తున్నారు. కానీ వైసీపీ నేతలు చేస్తున్న అసత్య ఆరోపణలు మాత్రం తీవ్రంగా టీడీపీ నేతలు. కెమెరామెన్ రూప్ కుమార్తో NLR LIVE న్యూస్, చిన్న నెల్లూరు.